ఈరోజు మనం క్రియలు కాలాలు గురించి నేర్చుకుంటున్నాం. క్రియలు కాలాలు అనేవి అంటే క్రియలు బట్టి కాలాలు మూడు రకాలు. అవేంటంటే భూతకాలం, వర్తమాన కాలం, భవిష్యత్తు కాలం. ఇది అందరికీ తెలిసిన విషయం. అయితే ఇప్పుడు మనం ఆ కాలాల బట్టి క్రియలు ఏ విధంగా పదాలు మారుతాయన్నది తెలుసుకుందాం. భవాన్ని నిలబడమ్మా. చెప్తున్నాను అన్నది ఏ కాలం అమ్మా?
వర్తమాన కాలం.
గుడ్, వర్తమాన కాలం. భవానీ చెప్పింది కరెక్టేనా? దానికి మనం చూసినట్లయితే సత్య చెప్తున్నాను అన్నదానికి భూతకాలంలో ఏమంటావు?
చెప్తాను.
మీరు
చెప్పేశాను.
చెప్పేశాను అంటావా? ఇంకా నువ్వు
చెప్తాను.
చెప్తాను అన్నది ఏ కాలంకి వస్తుంది?
అది వర్తమాన కాలం.
భవిష్యత్తు కాలం.
చెప్పాను.
గుడ్ గుడ్, మళ్ళీ చెప్పమ్మా.
చెప్పాను.
చెప్పాను అనాలి. ఏం సత్య చెప్పట్లేదు నువ్వు? ఓకే, ఇప్పుడు వాళ్ళు చెప్పారు కదా, చెప్తున్నాను అన్నది వర్తమాన కాలం అయితే చెప్పాను అన్నది భూతకాలం అన్నావు. మరి భవిష్యత్తు కాలానికి ఏమంటావమ్మా?
చెప్తాను.
చెప్తాను, చెప్తాను, చెప్తున్నాను అన్నది వర్తమాన కాలం. ఉదయ్ ఓకే, కూర్చో. ఆదిత్య, నువ్వు ఇప్పుడు చూస్తున్నావు కదా, చూస్తున్నాను అన్నదే కాలం?
భవిష్యత్తు.
చూస్తున్నాను, ఇప్పుడు చూస్తున్నావు అన్నాను నేను, అప్పుడు నువ్వు ఏ కాలం అనాలి? అది వర్తమాన కాలం. మళ్ళీ సరిగ్గా చెప్పు.
వర్తమాన కాలం.
గుడ్. దానికి తేజ నువ్వు చెప్పు, భూతకాలం ఏంటమ్మా?
భూతకాలం మనం చెప్పేసింది.
మనం చేసేసింది కదా, వాడు చూస్తున్నాను అన్నదానికే వర్తమానం అన్నాడు, దానికి భూతకాలంలో ఏమంటావు?
చూశాను.
గుడ్ బాయ్, నీకు ఇప్పుడు అర్థమైంది, చూశాను. ఓకే, దానికి నవ్య భవిష్యత్తు కాలం చెప్పమ్మా.
భవిష్యత్ కాలం.
చూశాను, చూస్తాను. గుడ్.
చూస్తాను.
చూస్తాను అన్నది ఏ కాలం అవుతుంది? ఇప్పుడు నేను కొన్ని కాలాలు బోర్డు మీద రాస్తాను, దాన్ని మీరు వాక్యాల రూపంలో రాయాలి, ఓకేనా? అయితే మీకు కొన్ని క్రియాపదాలు ఇస్తాను, వాటికి మీరు వాక్యాలు తయారు చేయండి. ఫస్ట్ మన ఉత్తేజ్ వస్తాడు. ఉత్తేజ్, నీకు ఇచ్చిన క్రియాపదము చూడడం, దాన్ని నువ్వు భూతకాలంలో ఎలా పెడతావో పెట్టు, చెప్పు. వాక్యము.
రాజు సినిమా
ఎస్, చూశాడు, ఫుల్ స్టాప్ పెట్టినానా?
చూశాడు.
Correct, very good. దీనికి భూతకాలంలో బాగా రాశాడు. ఇప్పుడు వర్తమాన కాలంలో సుప్రియ నువ్వు రాస్తావా? రా, చిన్నవి రాయండి సరిపోతాయి.
సినిమా మీరు చెప్పకూడదు, తనే రాస్తుంది. చూస్తాడు అవుతుందా అవినాష్? వర్తమాన కాలం పని జరుగుతుంది కదా.
రాజు సినిమా చూస్తున్నాడు.
గుడ్, కరెక్టేనా? ఓకే. ఇప్పుడు తేజ, తేజ నువ్వు రాస్తావా భవిష్యత్తు కాలంలో? దాన్ని ఇటు సైడ్ రాయి. అంటే మనం ఒకే వాక్యాన్ని మూడు కాలాల్లో మార్చాం. ఏ ఏ కాలాలు అవి? Very good. చూశాడు అన్న చస్తాడు అని రాసావు, తప్పు కదా. చూస్తాడు, ఎస్, చాలా చిన్న అక్షరాలు రాస్తావు ఒకటి. ఓకే గుడ్. రాజు సినిమా చూస్తాడు, కరెక్టేనా? అంటే ఇంకా చూసాడా లేదా? వెరీ గుడ్, చూస్తాడు. ఇప్పుడు రెండో వాక్యం రాయడానికి భవానీ నువ్వు వస్తావా? దా. నీకు ఇచ్చిన క్రియాపదం వచ్చి చేశాను, దానికి ఎలా రాస్తావు? చేయడం అన్నమాట. ఏం రాద్దాం అనుకుంటున్నావు? నేను
నేను హోంవర్క్ చదివాను. తెలుగు టెక్స్ట్
తెలుగు నోట్సా?
తెలుగు బుక్
బుక్ అమ్మా, పుస్తకం. ఓకే.
రాస్తాను.
నేను
చేస్తాను.
తెలుగు బుక్ చేస్తాను అని బాగుంది ఆ వర్డ్. నవ్య నూరా? తెలుగు పుస్తకం అనకుండా తెలుగు వర్క్ అని రాసుకోండి, లేకపోతే తెలుగు ఇంటి పని అని రాయండి.
తెలుగు
తెలుగు ఇంటి పని. కూర్చో నవ్య, తను రాస్తుంది అట్లా. ఇంటి పని.
టిఫిన్
భూతకాలం కదా, ఏమొస్తుంది చెప్పు. ఇంటి పని ఏం చేసావు?
ఇంటి
ఇప్పుడు మనం చేయడం అని చెప్పాను కదా, దానికి భూతకాలంలో ఏమని పెట్టాలి?
చేస్తాను.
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 భూతకాలంలో కంగారు పడుతున్నారు మీరు. చేశాను రాయ్, చేశాను.
ఇంటి పని చేశాను. తెలుగు ఇంటి పని అంటే తెలుగు పుస్తకం యొక్క చేశాను నేను కదా. గుడ్. ఇప్పుడు దీన్ని వర్తమాన కాలంలో రాయడానికి సత్య వస్తాడు, దాన్నే రాయి నాన్న. నేను రెండో లైన్లో రాయి, సరిపోతే ఇక్కడ రాయి. నువ్వేం రాస్తున్నావు చదువమ్మా, చదువుతూ రాయి.
నేను తెలుగు ఇంటి పని చేస్తున్నాను.
గుడ్, కరెక్టేనా? క్లారిటీ వచ్చిందా? భవానీ కొద్దిగా కన్ఫ్యూజ్ అయింది, ఎందుకు కన్ఫ్యూజ్ అయ్యో నాకు అర్థం అవ్వలే భవానీ. ఇప్పుడు భవిష్యత్ కాలం నువ్వు రాస్తావా? వెళ్ళు, నాగసంపత్ రాస్తాడు. ఇవ్వు. మీరు కూడా అబ్జర్వ్ చేయాలి. ఇలాంటివి రేపు హోంవర్క్ కింద కొన్ని ఇస్తాను, రాసుకుని రండి. చదువుతూ రాయి నాగసంపత్.
నేను
తెలుగు గా కొంపెట్టు. ఇంటి పని చదువు ఒకసారి మొత్తం సెంటెన్స్ చదువమ్మా, వాక్యం చదువు, ఫుల్ స్టాప్ పెట్టమ్మా.
నేను తెలుగు ఇంటి పని చేస్తాను.
గుడ్. తెలుగు అంతా కరెక్టేనా? వెరీ గుడ్, బాగా చేశారు.